జాతీయ స్థాయి అబాకస్ నాలెడ్జ్ పోటీలు చెన్నైలో జరిగాయి. ఈ సందర్భంగా నారాయణపేట్ జిల్లా మరికల్ నోబెల్ హైస్కూల్లో 5వ తరగతి చదువుతున్న అప్పంపల్లికి చెందిన నీదిష్ సాయి చెన్నైలో జరిగిన అబకస్ పోటీలలో పాల్గొన్నాడు. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన నిధిష్ సాయికి ప్రశంస పత్రాన్ని అందించారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థికి అభినందనలు తెలుపుతూ శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ అనిల్, ప్రిన్సిపల్ నవనీత మరియు ఉపాధ్యాయులు జ్యోతి, రేణుక, రఘు, సాధిక్, అనిల్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నోబుల్ హై స్కూల్, మరికల్. ఈ నెల 16న చెన్నైలో జరిగిన జాతీయ స్థాయి అబాకాస్ పోటీల్లో మా పాఠశాల విద్యార్థి అయిన నితీష్ సాయి ఎంపికయ్యాడు. ప్రశంసా పత్రాన్ని కూడా అందుకున్నాడు. మా పాఠశాల ఉపాధ్యాయ బృందం ఆ అబ్బాయికి అభినందనలు తెలియజేశాము.
My name is P. Nidhi Sai, Narayanpet district, Mandal Marikel, village Appampalli. I am introducing my examination levels. This is the exam of International Prodigy. The year of International Prodigy is 22nd. I am brought from the Ship Abacus in Chennai, Tamil Nadu.